ఓటును ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్ముకోవద్దని, ప్రలోభాలకు గురి కావద్దని రాయదుర్గం నియోజకవర్గ ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్ ఈఆర్ఓ కరుణకుమారి అన్నారు. బుధవారం మధ్యాహ్నం 12:30 నుంచి 1:30 వరకు రాయదుర్గం kts ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నీ ఓటు నీ భవిష్యత్తు అనే పేరుతో డిగ్రీ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రిన్సిపల్ డాక్టర్ రఘురామమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, 18 ఏళ్లు నిండి ఓటు లేని యువతీ యువకులు ఎలక్షన్ ముందు రోజు వరకు కూడా ఆన్లైన్లో ఓటు నమోదు చేసుకోవచ్చన్నారు. 80 ఏళ్ల పైబడిన వయోవృద్ధులు, దివ్యాంగులు వారి కోసం ప్రత్యేకంగా హోమ్ ఓటింగ్ అనే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టినట్లు తెలిపారు. విద్యార్థులు వారి కుటుంబ సభ్యులకు ఈ విషయాలపై అవగాహన కల్పించాలని సూచించారు. ఈవీఎంలు, వీవీప్యాట్లలో ఓటు వేసే విధానంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చిట్టిబాబు, పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు.
బాయ్స్ కంటే గర్ల్స్ ఎక్కువ ఉన్నారు. సో దీన్ని బట్టి గర్ల్స్ పవర్ ఏంటనేది, ఉమెన్ పార్టిసిపేషన్ అనేది ఇక్కడ అటెండ్ అవ్వడంలోనే వాళ్ళు నిరూపించుకున్నారు. So they are more in strength than boys. So it's very good sign. ఇట్లాంటి పార్టిసిపేషన్ రేపు ఓటు వేయటంలో కూడా ఉండాలి. చాలా వరకు మనకి ఉమెన్ ఓటింగ్ చాలా తక్కువ ఉంది ప్రతి ఎలక్షన్స్లో. కాబట్టి ఈసారి ట్రెండ్ మార్చి మీరు ఎలక్షన్స్లో ఉమెన్ ఎక్కువ పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఓటు నమోదు చేసుకున్నారు, మీరు చెక్ చేసుకున్నారా మీ ఓటు ఉందా లేదా అనేది? ఎవరికైతే ఓటు హక్కు ఉందో మీరందరూ కూడా చెక్ చేసుకోవడానికంటే మేము తహసీల్దార్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పట్లేదు అనేది అది పాత కాన్సెప్ట్. ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో వెళ్ళి మీ కాన్స్టిట్యున్సీ పేరు, మీ పోలీస్ స్టేషన్ పేరు కొట్టగానే మీకు అందరికి నేను చెప్పక్కర్లేదు ఎట్లా ఆపరేట్ చేయాలనేది. వెంటనే మీ పేరు ఉందా లేదా అనేది ఆ ఓటర్ లిస్టు మీరు చూసుకోవచ్చు. 22 జనవరికి మనకి ఫైనల్ పబ్లికేషన్ అయిపోయింది ఓటర్ లిస్ట్. అంటే ఫైనల్ పబ్లికేషన్ అంటే ఏంటి? ఆ ఓటర్ లిస్టే రేపు ఎలక్షన్స్లో తీసుకుంటారు. ఎవరైతే 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఉన్నారో వారందరూ కూడా ఓటుని నమోదు చేసుకోండి. మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే ఆన్లైన్ ఫిజికల్ అప్లికేషన్ ఎవరు తీసుకోవడం లేదు. అంటే ఓటు మీరు ఖచ్చితంగా వెయ్యాలి. మీరందరూ కూడా ముఖ్యంగా మీ ఫ్యామిలీస్లో ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి మీరే లీడ్ తీసుకొని మీరు వేయడంతో పాటు ఎవరైతే ఓటు హక్కు కలిగి ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ అమ్మ నాన్నలు ఇప్పుడు 85 ఇయర్స్ వాళ్ళకు కూడా రాలేని పరిస్థితిలో, బెడ్ పరిస్థితిలో ఉంటే అలాగే ఎవరైనా కొంచెం ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు, వాళ్ళు కూడా రాలేని పరిస్థితి ఉంటే వాళ్ళకి సర్టిఫికేట్ 50%, 60% వాళ్ళకి వీళ్ళు రాలేరని ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేస్తే ఇంటి దగ్గర హోమ్ ఓటింగ్ అనేది ఒక కొత్త ప్రక్రియ ద్వారా వాళ్ళకి అంత ఎలిజిబిలిటీ అంతా కూడా మేము చెక్ చేసిన తర్వాత వాళ్ళ ఓటర్ లిస్టు కూడా మన ఎలక్షన్ కమిషన్ పంపించి ఆమోదం పొందితే వారికి కూడా ఇంటి దగ్గరే వచ్చి ఓటు వేస్తారు. కాబట్టి ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ ఇంట్లో ఎవరెవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు మీరు గుర్తించి వాళ్ళకి కూడా తెలియచేయండి. ఓటింగ్ అనేది, ఓటు వేసేటప్పుడు ఎథికల్ ఓటింగ్ అనేది మనము పాటించాలి. సో ఏమి ఎథికల్ ఓటింగ్ అంటే ఏంటంటే మన ఓటుని అమ్ముకోకూడదు. ఓటుని అమ్ముకోకూడదు అంటే ఏంటి? ఇప్పుడు ఓట్లో భాగంగా, ఎలక్షన్స్లో భాగంగా చాలా పార్టీ వాళ్ళు ప్రలోభాలు పెడుతుంటారు. కాబట్టి మీరు ఇప్పుడు పొల్యూట్ కాకుండా ఉన్న మైండ్స్ మీ ఖచ్చితంగా మీరు మీ ఓటుని అమ్ముకోకుండా మీకు ఎవరైతే మంచి క్యాండిడేట్, ఎవరైతే మంచిగా మనకు చేస్తారు అనేది మీకు గుర్తించి వారికి ఓటు వేయాలే కానీ వాళ్ళు ఎవరైనా ఇచ్చిన ప్రలోభాలకు క్యాష్ కానీ, కైండ్లీ కానీ, ఇంకో రకంగా కానీ మీరు ప్రలోభాలకి లొంగి ఒక మంచి ఉన్నటువంటి వాళ్ళలో మంచి క్యాండిడేట్ కాకుండా మనకి ఏదో ఏదో ప్రలోభ పెట్టారు కాబట్టి వాళ్ళకి వేద్దాం అనేది మైండ్ నుంచి తీసేసి కరెక్ట్గా మీరు నిజాయితీగా ఓటు వేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళకు కూడా మీరు ఆ కాన్సెప్ట్ని మీరు చెప్పగలిగి వాళ్ళకి మోటివేట్ చేయగలిగితే మరీ మంచిది. కాబట్టి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.